Hello ma'am.
Hello మా.
మ్యామ్, 2025లో టారో కార్డ్స్ ప్రకారంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా మీనరాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ మీకు ఎట్లా ఉండబోతుందో టారో ప్రిడిక్షన్స్లో చూసి తెలుసుకుందాం. So first card. Okay, మీనరాశి వాళ్ళకి ఫస్ట్ ఇండికేషన్ ఫిజికల్గా యాక్టివ్గా ఉండడం చాలా అవసరం ఇయర్ మొత్తం అన్నమాట. అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ పనికిరాదు. సెడెంటరీగా అంటే ఎక్కడ ఏమి యాక్టివిటీ లేకుండా ఒకటే దగ్గర కూర్చోవడం, లేజినెస్, ఇవన్నీ మీకు ఎంత లేజీగా ఉంటే మీకు అంత ఆరోగ్య సమస్యలు, ఒబెసిటీ రావడం, ఆరోగ్య సమస్యలు రావడం, ఇవన్నీ ఎక్కువ అవుతాయి. కాబట్టి try to be very very active అనమాట. ఏ పనైనా మీ అంతటా మీరు వెళ్ళి చేసుకునేలాగా, అంటే ఇంట్లో అందరికీ అసైన్ చేయకుండా అది తీసుకురా ఇది తీసుకురా, ఎక్కడికైనా వెళ్ళాలంటే కాస్త వాక్ చేసి వెళ్ళేలాగా ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇండికేట్ చేస్తుంది. ఎందుకంటే దానితోటే మీకు రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, మీరు ఎంత సెడెంటరీగా ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి అదొకటి. అండ్ భగవంతుడు ఆరాధన విషయంలో ధన్వంతరి ఆరాధన ఎక్కువగా, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చే భగవంతుడు ధన్వంతరి అంటే ఆయన ఆరాధన, అంటే విష్ణు ఆరాధన, ఈ ఆరాధన రెండు చేయడం. థర్డ్ థింగ్ ఏంటంటే మీరు ఏవైతే ఇప్పటిదాకా గోల్స్ ఏవైతే అనుకుని ఉంటారో, ఇది అచీవ్ అవ్వట్లేదు, అది అచీవ్ అవ్వట్లేదు, ఇది చేయలేకపోతున్నా, మీ అంబిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మెల్లి మెల్లిగా, అంటే ఒకటేసారి కాకుండా స్లోగా, ఇంకా మీకు టైం ఉంది మీ అంబిషన్స్ మీరు రీచ్ అవ్వడానికి, ఇంకా కాస్త టైం పడుతుంది అనమాట. అయితే ఇప్పుడు దాకా ఏదైతే ఎఫర్ట్ వేసారో, కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే మనకి అవ్వదు అని తెలిసినా మనం దాని వెనకాల వెళ్తూ ఉంటాం, అంటే ఏ 1 ఇంచ్ రిజల్ట్ కూడా ఉండదు. కానీ వీళ్ళ విషయంలో ఏంటంటే మీకు చాలా మందికి ఏదో గోల్స్ ఉంటాయి అచీవ్ చేయాలని, వాటికి మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారనమాట. అంటే ఏదైనా పట్టుకుంటే దాంతోటే ఉంటారు, ఇది వదిలేసి మరి నెక్స్ట్ దాని మీదకి. వీళ్ళలో ఉన్న ఒక గుడ్ క్వాలిటీ ఏంటంటే వాళ్ళు ఏదైనా కానీ ఏదైనా ఒక పాత వస్తువు ఏదైనా ఉంటే దాన్ని అలాగ భద్రంగా దాచుకునే ఇది వీళ్ళ దగ్గర ఉంటుంది అనమాట అలవాటు. వాళ్ళు పాడేయలేరు తొందరగా. అంటే ఆ ఎమోషనల్ అటాచ్మెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశిలో ఉన్న యాజ్ పర్ the cards. కాబట్టి మీరు ఏదైనా గోల్స్ అవి అనుకుంటే కనుక ఆల్రెడీ దానికి మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఈ ఇయర్ కొంచెం ఒక స్టెప్ అహెడ్ చూడొచ్చు, కొంచెం కొంచెం రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ హార్డ్ వర్క్ని అక్కడ వదిలేయకుండా చక్కగా ఫోకస్ చేస్తూ మీరు ముందుకెళ్ళడమే అనమాట. అది వదిలేదు, ఎవరో ఏదో చెప్పారు, చాలా మంది ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, ఇంకొద్దులే ఇక్కడికి ఆపేసి ఇంకేం చేస్తావులే అట్లా అంటుంటారు. కానీ అవన్నీ ఏం వినొద్దు, మీ ఇంట్యూషన్ని మీరు నమ్ముకుని ఉంటే గనక చాలా. అండ్ చారిటీ ఎక్కువగా చేయడం, అంటే మీకు వచ్చిన దాంట్లో అట్లీస్ట్ 1 రూపాయి ఏదైనా మంచి పని కోసం యూజ్ చేస్తే గనక మీరు ఎంతైతే మంచి పనికి వాడుతున్నారో అంతకి రెండింతలు ఎక్కువ మీ దగ్గరికి వస్తుంది. అదే I mean in turn అనమాట. అది మనీ అవ్వచ్చు, సర్వీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సర్వీస్ అంటే పేదవాళ్ళకు ఎవరికో ఒక నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి మీరు వెళ్ళి సేవ చేయడం. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఏదైనా కొత్తగా కోర్సెస్ కానీ, ఏదైనా ల్యాండ్ బిల్డింగ్స్ అలాంటివి కొనుక్కోవాలి అనుకుంటే right timing as per the cards. Okay, కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ అవి చేసుకోవచ్చు. ఆరాధన ప్రకారం ధన్వంతరి ఆరాధన చెప్పాను. మీకు ఫేవరబుల్గా ఉండే colour year yellow colour. So ఎల్లోని ఎంతగా ప్రిఫర్ చేసుకోగలిగితే మీకు అంత బాగుంటుంది. సో మీనరాశి వాళ్ళ ప్రిడిక్షన్స్ ఇట్లా ఉన్నాయి. అయితే వీళ్ళకి చిన్న చిన్న డైరెక్షన్స్ ఏంటి అంటే, మనం చాలా పాత వాటి మీద హోల్డ్ అయిపోయి ఉంటాం. అంటే ఆ వస్తువుల విషయంలో ఓకే, కానీ ఏంటంటే కొంచెం ఎమోషనల్గా కూడా చాలా టూ మచ్ అటాచ్డ్గా ఉంటారనమాట. అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి అవతల మనిషి నుంచి. ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే మీట్ అవ్వలేదో ఫుల్ మూడ్ ఆఫ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి ఒక్క సజెషన్ ఏంటి అంటే, అవతల మనిషి పరిస్థితిని కూడా అర్థం చేసుకొని ఉండగలిగితే అప్పుడు బాగుంటుంది అనమాట. అంటే వీళ్ళలో చాలాసార్లు వచ్చే చిన్నపిల్లల మనస్తత్వం బయటకు వచ్చేస్తుంది అనమాట. అవతల మనిషి ఎట్లా ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాళ్ళు నా కోసం ఫోన్ చేయాలి, వాళ్ళు నా కోసం మాట్లాడాలి, ఇట్లాంటి మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. సో అట్లా ఆ మెంటాలిటీ నుంచి కొంచెం బయట కొంచెం మెచ్యూర్డ్ థింకింగ్ కనుక ఉంటే ఈ ఇయర్ అంటే చాలా పీస్ఫుల్గా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా కొంచెం సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా యాక్టివ్గా ఉండడం, రెగ్యులర్గా ఎక్సర్సైజ్, యోగా, జిమ్ అట్లాంటివి చేస్తుంటే హెల్త్ పరంగా ఏమి ఇష్యూస్ లేకుండా ఉంటుంది వీళ్ళకి.
ఓకే మ్యామ్, 2025లో టారో కార్డ్స్ ప్రకారంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మ్యామ్.